మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తున్నాను. దయచేసి ఎవరు కూడా రోదించొద్దు. ఒక 10 నిమిషాలు ఆయన ఆత్మశాంతి కోసం కొన్ని విషయాలు మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మరి మన కళ్ళ ముందు తిరుగుతూ మరి ఈ రోజు నుంచి మన మధ్య నుండి దూరం అయిపోతున్నారు. ఈ సంఘటన మనందరికీ కూడా మన జీవితం యొక్క వాస్తవాన్ని కూడా జ్ఞాపకం చేస్తుంది. అదేమిటంటే మనందరం కూడా ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు ఒకరోజు ముందు వెనకండి, ఎవరైనా ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోక తప్పదు అనేటువంటి ఒక యథార్థాన్ని మాట్లాడుతూ ఉంటాం. నిజానికి మరణం అనేది ఎవరికి ఇష్టం ఉండదు. అయినప్పటికీ కూడా మరణం నుండి తప్పించుకునేటువంటి వ్యక్తి ఎవరైనా సమాజంలో ఉన్నారా? ఒక వ్యక్తి వ్యాపారం చేస్తాడో ఉద్యోగం చేస్తాడో చెప్పలేం, వివాహం చేసుకుంటాడో లేదో చెప్పలేం. కానీ మరణం నుండి తప్పించుకుంటాడని ఎవరైనా చెప్పగలమా? మరణం అనేది తథ్యం. అయితే ఇప్పుడు ఈ సంఘటన ద్వారా మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వస్తువు కానీ ఒక జీవి కానీ పూర్తి యొక్క సార్థకత ఎప్పుడవుతుంది? తన లక్ష్యాన్ని తెలుసుకున్నప్పుడే. ఉదాహరణకు ఫ్యాన్ ఉంది మన ఇంట్లో. ఫ్యాన్ చాలా అందంగా డిజైన్గా ఉంది, చాలా వేగంగా తిరుగుతుంది, గాలి రావటం లేదు. అది తన లక్ష్యాన్ని నెరవేర్తిస్తుందా? లేదు. అదేవిధంగా మరి దేవుడు మనిషిని ఎందుకు పుట్టించాడు, మళ్ళీ మరణాన్ని ఎందుకు ఇస్తున్నాడు, ఈ పుట్టుక మరణానికి మధ్య ఉన్నటువంటి యొక్క జీవితం యొక్క వాస్తవం ఏమిటి అనేది ప్రతి జీవిగా మనందరం కూడా తెలుసుకోవాలి. సూర్యుడు ఉదయిస్తాడు అంటే వెంటనే సాయంత్రం ఏమవుతాడమ్మా? అస్తమిస్తాడు. కానీ ఉదయించడం అస్తమించడమే అతని యొక్క ఉద్దేశం కాదు, సూర్యుడి యొక్క ఉద్దేశం కాదు. కానీ ఉదయించడానికి అస్తమించడానికి మధ్య ఈ లోకానికి వేడినివ్వడం, వెలుతురుని ఇవ్వడం సూర్యుడి యొక్క లక్ష్యం. అదేవిధంగా జాతస్య మరణం ధ్రువం, పుట్టిన ప్రతి జీవి కూడా గిట్టక తప్పదు. అయితే ఈ పుట్టటం గిట్టటం అనేటువంటి ఒక వ్యవస్థను సర్వేశ్వరుడు ఎందుకు ఏర్పాటు చేశాడు అనేది మనందరం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే పుట్టుక కూడా మన చేతిలో లేదమ్మా. చాలా మంది ఏమనుకుంటారంటే స్త్రీ పురుషుల కలయిక ద్వారా మనిషి పుడతాడు అనుకుంటారు. కానీ వివాహమై 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయినా సంతానం లేని జంటలు అనేక చూడటం లేదా? కాబట్టి భగవద్గీతలో ఏమంటాడంటే, ఏమంటాడు? సర్వ యోనేషు కౌంతేయ మూర్తయస్య సంభవంతి. అంటే మాతృస్థానము స్త్రీ అయితే బీజప్రదః, ఆ మాతృస్థానంలో పిల్లవాడిని తయారు చేసేవాడిని నేను అంటున్నాడు సృష్టికర్త అయిన సర్వేశ్వరుడు. అంటే మనందరినీ పుట్టించింది ఆయన. ఇంకో రెండోది ఏమంటున్నాడు? రెండో అధ్యాయం 8వ శ్లోకంలో జాతస్య మరణం ధ్రువం, పుట్టిన ప్రతి జీవి కూడా గిట్టక తప్పదు. అంటే పుట్టించాడు, మరణాన్ని కూడా ఇస్తున్నాడు. ఈ పుట్టుక మరణానికి మధ్య మాకు జీవితాన్ని ఎందుకు ఇచ్చావయ్యా అని ఆయన అడిగితే, అదే భగవద్గీతలో ఏమంటాడు తెలుసమ్మా? 9వ అధ్యాయం 33వ శ్లోకంలో అనిత్యం అనిత్యం లోకమిమం ప్రాప్య భజస్వ మాం. అనిత్యం, నువ్వు ఇక్కడ నిత్యం ఉండడానికి రాలేదు. ఇక నా సుఖం నీకు సుఖం కూడా లేదు. మరి ఎందుకు పుట్టించావు అంటే ప్రాప్య భజస్వ మాం, నువ్వు నన్ను మాత్రమే ఆరాధించాలి, దీనికోసమే నేను నిన్ను పుట్టించాను. కాబట్టి మన జీవితం దాని యొక్క అర్థం, పరమార్థం, మన జీవిత యొక్క సార్థకత అవ్వాలి అంటే మనందరినీ సృష్టికర్త ఎందుకు పుట్టించాడో గుర్తించి ఆ లక్ష్యం ప్రకారం మన జీవితాన్ని గడపాలి. ప్రధానంగా రెండే రెండు విషయాలమ్మా. ఒకటి, సృష్టికర్త మనల్ని పుట్టించింది, మనం దేవుడితో యథార్థమైన సంబంధం కలిగి ఉండడం. రెండోది, తోటి మానవునితో సరైన సవ్యమైన సంబంధాన్ని కలిగి ఉండటం. ఈ రెండు పనులు చేస్తామా లేదా అనేది దేవుడు మనల్ని పుట్టించాడు. మరి చెప్పండి, మనందరినీ పుట్టించిన సృష్టికర్తను ఎవరో తెలుసుకోవడం మన జీవిత లక్ష్యం కాదా? కాబట్టి మనందరినీ పుట్టించిన సృష్టికర్త ఒకే ఒక్కడున్నాడు. ఆయన అజన్ముడు, ఆయన అవినాశి, ఆయన అవ్యక్తుడు, ఆయన అచలం. ఈ నాలుగు విషయాలు మనం ప్రధానంగా తెలుసుకోవాలి. అంటే దేవుడు మనల్ని పుట్టిస్తాడు తప్ప ఆయన పుట్టడు. రెండోది, దేవుడు అవ్యక్తము, ఆయన కంటికి కనిపించడు. మూడోది అవినాశి, ఆయనకి మరణం కూడా లేదు. నాలుగోది ఏమిటంటే అచలం, చలించేవాడు కాదు. అంటే దేవుడు కాలానుగుణంగా రూపాంతరం చెందుతూ అవతరించేవాడు ఎంత మాత్రం కూడా కాదు. సృష్టికర్త ఒకే ఒక్కడున్నాడు, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు అనే విషయాన్ని భగవద్గీత శాస్త్రం తెలియజేస్తుంది. ఇంకా రెండోది, మన జీవితాల్లో లాభ నష్టాలు, ఒడిదుడుకులన్నీ కూడా ఆయన చేతిలోనే ఉన్నాయి. కాబట్టి మనం ఆయన్ని అడగాలి. చూడండి, చాలా మంది మన భౌతికంగా చాలా సమస్యలు వచ్చినా మన పరిష్కారం కాకపోతే పయ్యోడు నా రాత అలా రాసాడండి అంటాం. ఎవడమ్మా? ఆ పైవాడు. ఆ పైవాడే మనందరినీ పుట్టించిన సృష్టికర్త. ఇంకా మూడోది ఏమిటంటే, ఈ జీవితం కొన్నాళ్ళ జీవితం, దీని తర్వాత అసలు జీవితం ప్రారంభమవుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే చనిపోయిందంటే జీవితం అక్కడితో అయిపోయింది అనుకుంటారు. కాదు, అసలు జీవితం ఇప్పుడు ప్రారంభమవుతుంది. ఎందుకంటే మనందరం కూడా దేవుడి సమక్షంలో హాజరవుతాం. అందుకే చూడండి, ఆత్మ పరలోకానికి చేరిందని చింతిస్తున్నాం అంటారు. అంటే ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పరలోకానికి వెళ్ళింది. మనందరం కూడా పరలోకంలో దేవుడి సమక్షంలో హాజరవుతాం. కాల్చి బూడి చేసేస్తే, మట్టిలో కప్పెట్టేస్తే మట్టి అయిపోతాడు, అక్కడితో అయిపోయింది అనుకోవడానికి ఏమీ లేదు. కల్పక్షయ పునస్తాని కల్పాదౌ విసృజామి చ. నేను తప్పకుండా మిమ్మల్ని లేపుతానని భగవద్గీత శాస్త్రంలో తెలియజేస్తున్నాడు. కాబట్టి మన జీవిత యొక్క లక్ష్యం ఏంటంటే, మళ్ళా పుట్టించిన సృష్టికర్తను ధర్మశాస్త్రాల వెలుగులో యథార్థంగా తెలుసుకోవాలి. ఆయనకి సాటి సమానం ఎవరిని కూడా కల్పించకుండా ఆయన ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం జీవితం గడపాలి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్య కార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానం త్వం కర్మ కర్తుమిహరసి. కార్య అకార్య, నువ్వు ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అన్నప్పుడు నీ ఇష్ట ప్రకారం కాదు.
చెప్పండి అమ్మా, ప్రపంచంలో మనిషి ఒక వస్తువును తయారు చేసి ఆ వస్తువుని ఎలా ఉపయోగిస్తే లాభం, ఎలా ఉపయోగిస్తే నష్టం అనేది ఒక పుస్తకాన్ని ఇస్తున్నాడు. ఒక పుస్తకాన్ని ఇస్తాడు, మాన్యువల్ అంటాం దాన్ని. మరి అదే విధంగా మనల్ని పుట్టించింది ఎవరు? ఆ పరబ్రహ్మ, ఆ సృష్టికర్త. మరి ఆయన మనల్ని పుట్టించి వదలలేదు. మన జీవితం ఎలా గడపాలి, ఎలా గడపకూడదు, దేవుడి పట్ల ఎలాంటి విశ్వాసం కలిగి ఉండాలి, ఎలాంటి విశ్వాసం కలిగి ఉండకూడదు అనేటువంటి ఒక సమస్త విషయాలను మరి ధర్మశాస్త్రంలో పొందుపరుచుంచాడు. అందుకని భగవద్గీతలో అంటాడంటే, నువ్వు చేయవలసినది చేయరానిది నిర్ణయించుకున్నప్పుడు నీకు శాస్త్రం ప్రమాణమై ఉన్నది. శాస్త్రమందు చెప్పబడిందని తెలుసుకొని ఈ ప్రపంచంలో నువ్వు కర్మము చేయదగుము. కాబట్టి మన జీవిత లక్ష్యం ఏంటంటే ధర్మశాస్త్రాల వెలుగులో భగవద్గీత కానీ, బైబిల్ కానీ, ఖురాన్ కానీ చెప్పేవన్నీ కూడా ఒకే విషయం, భాషలు వేరు, సారాంశం ఒకటి. దాన్ని ఏమిటంటే మనం మన శాస్త్రాల వెలుగులో సృష్టికర్తల యథార్థం గుర్తించి ఆయన మాత్రమే ఆరాధించాలి. ఇంకా చివరిగా రెండవది ఏంటంటే తోటి మానవుల పట్ల మనకి తల్లిదండ్రులు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు, గురువులు ఉంటారు, సమాజం ఉంటుంది. వారి పట్ల సక్రమంగా సవ్యంగా వాళ్ళ హక్కులను గుర్తిస్తూ వారి పట్ల ప్రవర్తించాలనేది సృష్టికర్త అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనం గమనించాలి, మన ప్రపంచంలో 60, 70, 80 సంవత్సరాలు ఎంతైతే జీవితం గడుపుతున్నామో ఆ జీవితాన్ని గురించి దేవుడు తప్పకుండా లెక్క తీసుకుంటాడు. అది మన చీకట్లో చేసినా, వెలుతురులో చేసినా, ఒంటరిగా చేసినా, నలుగురిలో చేసినా ప్రతి కర్మ గురించి దేవుడు ముందు తప్పకుండా లెక్క చెప్పాలి. ఎవరైతే ధర్మశాస్త్రాల ప్రకారం జీవితం గడుపుతారో అక్కడ స్వర్గంలో మోక్షంలో ఉంటారు. ఎవరైతే ధర్మశాస్త్రాలకు వ్యతిరేకంగా జీవితం గడుపుతారో వారు దేవుని శిక్షకు గురైపోతారన్న విషయాన్ని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా సృష్టికర్తకు భయపడాలి. ఎందుకంటే ఈ ప్రయాణం ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు. కలగన్నామా మనం? మనం మిత్రుడు ఏ విధంగా అవుతామో కలగన్నామా? లేదు. మన ప్రపంచంలో ఒకసారి టీవీలు కానీ పేపర్లు కానీ చూస్తే అనేక సంఘటనలు మనం చూస్తున్నాం. మన జీవితంలో ప్రయాణం చేసేదానికైనా సమయం ఉంది, కానీ మన నిజ జీవితానికి నిజ ప్రయాణానికి గ్యారంటీ లేదు. ఎప్పుడు ఎక్కడ ఎలా ముగింపు పలుకుతామో చెప్పలేనటువంటి ఒక పరిస్థితి. కాబట్టి మన శ్వాస మన నుండి దూరం కాకముందే దేవుడు మనల్ని ఎందుకు పుట్టించాడని తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తిపై, ప్రతి మనిషిపై ఉంది. కాబట్టి మరి అదే విషయాన్ని మన ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి దేవుడు ఈ జీవితాన్ని ఒక లక్ష్యం కోసం ఇచ్చాడు. అనిత్యం నాయనా, నువ్వు నిత్యం ఉండవు. కాబట్టి ప్రాప్యపజ సమా, నువ్వు నన్ను మాత్రమే ఆరాధించు. ఆయన చెప్పిన ప్రకారం మన జీవితం గడపాలి. ఆయన వద్దన్న వాటికి దూరంగా ఉండాలి. మనందరికీ సృష్టికర్త ఒక్కడే. ఆయనకు సృష్టికి పైన ఉన్నాడు. ఆయన నువ్వు సర్వేశ్వరుడు అన్నా, అక్షర పరబ్రహ్మ అన్నా, భగవంతుడు అన్నా, యెహోవా అన్నా, అల్లా అన్నా ఉన్నవాడు ఒకే ఒక్కడున్నాడు. ఆయన సృష్టికి అతీతంగా ఉన్నాడు. ఆయన ఆదేశ ప్రకారం జీవితం గడపాలనేటువంటి ఒక లక్ష్యాన్ని, యథార్థాన్ని మన తెలుసుకొని ఆ విధంగా జీవితం గడపాలి. అప్పుడు ఎక్కడ మనశ్శాంతి ఉంటుంది, రాబోయే జీవితంలో మోక్షం కూడా మనం పొందగలం. కాబట్టి చివరిగా మరి నేను ఆ జనన మరణాలకు అతీతుడు అవ్యక్తుడైనటువంటి ఆ సర్వేశ్వరుని కోరుకునేది ఏంటంటే, మరి మా మిత్రుడు భౌతికంగా మన నుండి వెళ్ళిపోతున్నాడు కాబట్టి అతని ఆత్మకు మనశ్శాంతి చేకూరాలని, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వారి మిత్రులకు, వారి బంధువులకు కూడా దేవుడు మనోస్థైర్యాన్ని ప్రసాదించాలని, మరి అదేవిధంగా మనందరికీ కూడా ఈ యొక్క భౌతిక గాయం మన నుండి దేహం దూరం అవుతుంది కాబట్టి మన యథార్థాన్ని కూడా తెలుసుకొని జీవితం గడిపే అదృష్టాన్ని ఆ సర్వేశ్వరుడు మనందరికీ కూడా ప్రసాదించుగాక. తదాస్తు.